అందరికీ నమస్కారం. నేను మీ రేష్మ. ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడడానికి రీజన్ ఏంటి అంటే, సో నిన్న మేము నైట్ సెకండ్ షోకి వీరమల్ల సినిమాకి వెళ్ళాము. సో సినిమాకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మేమైతే కొంచెం బయటికి వెళ్ళి టీ తాగేసి వద్దాము అనుకున్నాము. సో సినిమా రిలీజ్ అయ్యి I mean బయటకు వచ్చేటప్పటికి మా టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయింది. సో మా ఇంట్లో ఫ్యామిలీస్ అంతా టూ కార్స్లో ముందు వెళ్ళిపోయారు. మేమిద్దరము మేము మొత్తం ఐదు మంది టూ బైక్స్లో వెళ్ళాము. సో ఇంకా వాళ్ళందరూ ముందు కార్లో ఇంటికి అయితే వచ్చేసారు. మేమైతే టీ తాగేసి వెళ్దాము నిదానంగా అని చెప్పుకొని మేమైతే స్లోగా టీ తాగడానికి వెళ్ళాము. సో మా ఊర్లో ఏంటి అంటే అక్కడ పోలీసెస్ ఉన్నారనమాట. నాకు ఇప్పుడు దాకా తెలియదు నైట్ పోలీసెస్ ఉంటారు, నైట్ ఇలా స్టే చేస్తారు అని చెప్పేసి, లైక్ ఇలా చూస్తూ ఉంటారు, చూసుకుంటూ ఉంటారు అని చెప్పేసి. సో మేము వెళ్తే మేము షాక్ అయ్యాము, ఏంటి పోలీసులు ఉన్నారు, సర్లే మనల్ని ఆపరు కదా, మనం ఏం తప్పు చేసాము అని అనుకున్నాము. బట్ మమ్మల్ని అయితే ఆపారు. ఆపి అడిగారు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు అని చెప్పేసి. మేమైతే ఇలా చెప్పాము, లైక్ మేము సినిమా చూసి వస్తున్నాము, టీ తాగుదామని చెప్పేసి ఆగాము అంటే టికెట్స్ చూపిండి అన్నారు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే మేము టికెట్స్ మాన్యువల్గా తీసుకున్నాము, ఫోన్లో ఏం లేవు మా దగ్గర. సో బై గాడ్ గ్రేస్ మా దగ్గర పాప్కార్న్ తీసుకున్న ఫోన్పే రిసిప్ట్ ఉన్నిందనమాట, లైక్ ఫోన్లో ఉన్నింది. సో మేము అది చూపించాము. సో వాళ్ళు నమ్మారనమాట. నమ్మి వెళ్ళిపోయి మళ్ళీ కొద్దిసేపు తర్వాత వచ్చారు. మా కజిన్ ఉన్నారనమాట నాతో పాటు, కజిన్ అండ్ బావ వాళ్ళు ఉన్నారు. సో అడిగారు వీళ్ళు ఏమవుతారు మీకు అంటే, మేము ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి అడిగారనమాట. ఇద్దరు మగవాళ్ళు, ముగ్గురు ఆడపిల్లలు. సో వాళ్ళు అడిగారు ఏంటి వీళ్ళు మీకు ఏమవుతారు అని చెప్పేసి. మేమైతే కజిన్ మా బావ అని చెప్పాము. లేదు బయట సిచ్యువేషన్ ఏం బాగాలేదు, మీ పేరెంట్స్కి కాల్ చేపించి మీరు బయటకు వస్తున్నట్టు మీ పేరెంట్స్కి తెలుసా అని చెప్పారు. ఆ తెలుసు అని చెప్పాము. మీ డాడీకైనా మీ మమ్మీకైనా కాల్ చేపించి చెప్పించండి అని చెప్పారు. మేము కాల్ చేసిన వెంటనే ఫోన్ మా ఫోన్ అంటే మేము ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదు మా పేరెంట్స్కి, ఇలా మేము పోలీసెస్ మమ్మల్ని ఇలా తీసుకు I mean ఇలా అడుగుతున్నారని కూడా ఎక్స్ప్లెయిన్ చేయని కూడా ఇవ్వలేదు. మా ఫోన్ నుంచి మా చేతిలో నుంచి ఫోన్ తీసేసుకున్నారు. అడిగారు, వాళ్ళే అడిగారు అనమాట, ఇలా అమ్మాయి ఇలా వచ్చి అంటే మా పేరెంట్స్ చెప్పారు. Because మేము ఏం తప్పు చేయలేదు, మేము అటు నుంచి వాళ్ళకి చెప్పేసి వచ్చాము టీ తాగేసి వస్తాము అని చెప్పేసి. అంటే నైట్ ఇప్పుడు దాకా మేము ఎప్పుడు టీ తాగలేదనమాట. ఆ దాన్ని ఎక్స్పీరియన్స్ చేద్దాము అన్న విధంగా మేము వచ్చాము. ఎలాగ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు కదా అని చెప్పేసి వచ్చాము. సో అంటే మా మమ్మీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, అవునండి మాకు చెప్పే వచ్చారు మా పిల్లలే సో అని చెప్తే ఓకే అండి. సో లాస్ట్ మాకు సారీ కూడా చెప్పారు వాళ్ళు, లైక్ సిచ్యువేషన్ ఏం బాగాలేదు, it's our duty to do అని. నాకు ఈ ఫైనల్ దీంట్లో నాకు చాలా బాగా నచ్చింది ఏంటి అంటే సెల్యూట్ టు పోలీసెస్. Because ఎంత నైట్ వాళ్ళు డ్యూటీ చేయడం, అది కూడా ఆడపిల్లలు ఉన్నారని రెస్పాన్సిబిలిటీగా టూ టైమ్స్ రీచెక్ చేయడం నాకు చాలా మంచిగా అనిపించింది. నిజంగా ఎన్ని లైక్ బయట సిచ్యువేషన్స్ ఎంత బ్యాడ్గా జరుగుతున్నా పోలీసెస్ మాత్రం వాళ్ళ వర్క్ అయితే డెఫినెట్గా మంచిగా చేస్తున్నారు అని చెప్పేసి నాకైతే చాలా బాగా లైక్ నాకు సెల్యూట్ కొట్టాలనిపించింది. సో నేను ఇప్పుడు ఆ క్లిప్స్ మీకు యాడ్ చేసి చూపిస్తాను చూడండి.
సో ఇదే అనమాట ఆ ఫుటేజ్. సో మేము కాఫీ తాగే వరకు పోలీసెస్ మా కోసం అక్కడే వెయిట్ చేశారు. So I'm very proud of an Indian and Jai Hind.